మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల తొంభై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి ఫ్రెష్ వచ్చిన తర్వాత వైష్ణవి విక్రమ్ ఇద్దరు కలిసి లంచ్ చేస్తూ ఉంటారు. వైష్ణవి, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అమృత రిత్విక్ ఇద్దరు కూడా స్విట్జర్లాండ్ నుండి ఇందాకే ముంబైకి వచ్చారు అని చెప్పగానే అప్పుడే వచ్చేసారా అని వైష్ణవి అడుగుతుంటే, అవును, రేపు వాళ్ళ పదహారు రోజుల పండగ ఉంది కదా, అందుకే అత్తయ్య కాల్ చేసి రమ్మని చెప్పారంట అని విక్రమ్ చెప్పగానే, అవును కదా విక్కీ, రేపటికి వాళ్ళకి పెళ్ళై పదహారు రోజులు అవుతుంది కదా, ఆ విషయమే మర్చిపోయాను. అంటే రేపింట్లో తప్పకుండా పూజ ఉంటుంది. మరి నేను ఆఫీస్కి వచ్చేసాను, అత్తయ్య వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని వైష్ణవి అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, అత్తయ్య అమ్మ అందరూ కలిసి రేపు వాళ్ళ ఫంక్షన్కి మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు, నువ్వేమీ టెన్షన్ పడకు, వాళ్ళెవ్వరూ నీ గురించి తప్పుగా అనుకోరు అని విక్రమ్ చెప్పగానే, మరి అమృతకి చైను నల్లపూసలు తీసుకోవాలి కదా, అవి తీసుకున్నారా అని అడగగానే, లేదురా, అమ్మ మనల్ని తీసుకురమ్మని చెప్పింది, ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాము, అలాగే విరాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేపు మార్నింగ్ వసుని తీసుకుని ఫామ్ హౌస్కి రమ్మని చెప్పాలి, సరేనా అని అంటుంటే, తప్పకుండా విక్కీ, షాపింగ్ కంప్లీట్ చేసుకుని అటు నుండి అటే విరాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫంక్షన్కి రమ్మని చెప్పచ్చు అని వైష్ణవి అనగానే, రేపు అమృత రిత్విక్ వాళ్ళ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళతో మన పెళ్లి గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను, అలాగే వంశీ తరుణ్ విరాస్ గురించి కూడా డాడీకి చెప్పి నెక్స్ట్ డేని పంతులు గారిని పిలిపించి డేటు ఫిక్స్ చేయించాలి అని విక్రమ్ చెప్పగానే, తప్పకుండా విక్కీ, నువ్వు అనుకున్నట్టే చేద్దాము సరేనా అని వైష్ణవి చిన్నగా స్మైల్ ఇస్తుంది. రేపు ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత రేపు ఆఫ్టర్నూన్ నుండి మనం మూవీకి వెళ్దాం, అలాగే రేపు ఈవినింగ్ బీచ్కి కూడా అని చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, ఏంటి ఇంత సడన్గా అని అంటుంటే, నువ్వు నన్ను బీచ్కి తీసుకువెళ్ళమని అడిగావు, కానీ వర్క్ వల్ల నేను నో అని చెప్పాను, కానీ నీకు మాటిచ్చాను తప్పకుండా నిన్ను బయటకు తీసుకువెళ్తానని. ఈరోజు ఎలాగో కుదరదు, షాపింగ్కి వెళ్ళాలి కదా, సో రేపు తప్పకుండా బయటికి వెళ్దాం సరేనా అని విక్రమ్ చెప్పగానే, thank you Vicky, తప్పకుండా వెళ్దాం అని ఇంకా వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా లంచ్ కంప్లీట్ చేసి వర్క్లో బిజీ అయిపోతారు. అభి వెళ్ళిపోయిన తర్వాత విరాస్ లోపలికి వెళ్ళగానే ధర్మేంద్ర హాల్లో కూర్చుని ఉంటాడు. వసు ధర్మేంద్ర వైపు చూస్తూ, నేను మీకోసం ఫుడ్ తీసుకొస్తాను నాన్న, మీరు ఫుడ్ తిని చాలా రోజులైనట్టుంది అని కంగారుగా కిచెన్లోకి వెళ్తుంది.
ఎలా ఉన్నారు మావయ్య అని విరాజ్ అడగగానే ధర్మేంద్ర విరాజ్ వైపు చూడలేక తలదించుకుని బాగున్నాను అని నెమ్మదిగా అంటాడు. ఇంతలో వసు ఫుడ్ తీసుకుని వచ్చి వాళ్ళ నాన్న పక్కనే కూర్చుని ఫుడ్ కలిపి ధర్మేంద్ర నోటి దగ్గర పెట్టగానే ధర్మేంద్రకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నాన్న ఎందుకు బాధపడుతున్నారు, ప్లీజ్ ముందు ఫుడ్ తినండి, చాలా వీక్గా ఉన్నారు అని చెప్పగానే ఇంకా ధర్మేంద్ర తనకి ఎంతో ప్రేమగా తినిపిస్తున్న వసు వైపు చూసి చిన్నగా వసు పెట్టిన ఫుడ్ని తింటూ ఉంటాడు. వాడు నా వల్ల మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు కదా నాన్న, I'm sorry అని వసు బాధగా అంటుంటే, లేదురా, అసలు నా వల్లే వాడు నీ లైఫ్లోకి వచ్చాడు, వాడు మంచివాడని నమ్మి నేను మోసపోయాను, నన్ను క్షమించు తల్లి అని ధర్మేంద్ర బాధగా అంటాడు. ఇంకా వాడి గురించి వదిలేయండి నాన్న, విజ్జు ఉన్నాడు కదా, తను మనకి ఎటువంటి ప్రాబ్లం రానివ్వడు. ఏం జరిగిందో తెలియదు, అభి వాడంతట వాడే వచ్చి మిమ్మల్ని ఇక్కడ దించి వెళ్ళాడు అని అనగానే ధర్మేంద్ర ఒక క్షణం విరాజ్ వైపు చూసి వెంటనే ఫేస్ని పక్కకి తిప్పుకుని తన కన్నీళ్ళని తుడుచుకుంటాడు. వసు ధర్మేంద్రకి ఫుడ్ తినిపించిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని రాగానే వసు వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకునిరా అని అనగానే ఇంకా వసు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వస్తుంది. విరాజ్ ధర్మేంద్రకి ఎదురుగా కూర్చుని ధర్మేంద్ర తలకి అయిన గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. విరాజ్ తనపై చూపిస్తున్న అభిమానానికి ధర్మేంద్రకి ఏం మాట్లాడాలో కూడా తెలియక అలాగే మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో విలియమ్స్ వచ్చి సార్ రమ్మన్నారు అని అనగానే, అవును నువ్వు వసుని అమ్మమ్మ దగ్గర దించురా అని చెప్పగానే వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ, విజ్జు మా ఫ్లాట్ ఏమీ లాంగ్ కాదు, పై ఫ్లోర్ మాత్రమే, ఈ మాత్రం దానికి అన్నయ్య ఎందుకు, నేను వెళ్ళేదానిని కదా అని అంటుంటే, చెప్పిన పని చెయ్యి వసు, మాట్లాడకుండా విలియమ్స్తో వెళ్ళు అని విరాజ్ చెప్పగానే, అయినా నాన్న ఇప్పుడే కదా వచ్చారు, మీ ఇద్దరు కూడా రండి అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం అని వసు అంటుంటే, వసు అని విరాజ్ కొంచెం సీరియస్గా అనగానే వసు కోపంగా విరాజ్ వైపు చూస్తూ, పో నేను నీతో మాట్లాడను, నా దగ్గరికి వస్తావు కదా అప్పుడు చెప్తాను అని కోపంగా అంటూ పదన్నయ్య అని చెప్పి విలియమ్స్తో పాటు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసు మాటలకి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, అబ్బో అమ్మాయి గారికి కోపం వచ్చింది, నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు తెలుసులే అని మనసులో అనుకుంటాడు విరాజ్. ఇంకా వసు విలియమ్స్ ఇద్దరు బయటకు వెళ్ళగానే విరాజ్ లేచి రూమ్ డోర్ దగ్గరికి వేసి వెనక్కి తిరిగేసరికి ధర్మేంద్ర ఒక్కసారిగా విరాజ్ కాళ్ళని పట్టుకోపోతుంటే వెంటనే విరాజ్ పక్కకు జరిగి ఏం చేస్తున్నారు మావయ్య అని కొంచెం కోపంగా అంటాడు. నన్ను క్షమించు బాబు, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను.
నన్ను క్షమించు అని అలాగే మోకాళ్లపై కూర్చుని బాధపడుతుంటే విరాజ్ ధర్మేంద్రని లేపి సోఫాలో కూర్చోబెట్టి, అసలు ఏంటిది మావయ్య, ఎందుకు మీరు ఆ అభితో చేతులు కలిపారు? అదంతా పక్కన పెట్టండి. ఎందుకు మీరు చిన్నప్పటి నుండి వసుని వదిలేసి తాగుడికి బానిసయ్యి అమ్మమ్మని వసుని పట్టించుకోకుండా ఇలా అయిపోయారు? ప్రతి మనిషి పుట్టుకతోనే చెడుగా మారరు మావయ్య. తప్పకుండా వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు వాళ్ళని చెడు మార్గంలోకి వెళ్ళేటట్టు చేస్తాయి. తప్పకుండా మీ జీవితంలో ఏదో జరిగింది, అందుకే మీరు ఇలా తాగుడికి బానిసయ్యారు. అసలు మీరు ఎందుకు ఇలా అయిపోయారు? అమ్మమ్మని అడిగితే ఒకప్పుడు మీరు చాలా బాగుండేవారని చెప్పింది. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, తప్పకుండా మీ లైఫ్లో ఏదో జరిగింది అని. చెప్పండి మావయ్య అని విరాజ్ అంటుంటే, చెప్తాను బాబు, నేను డిగ్రీ కంప్లీట్ చేసే రోజుల్లోనే ఒక అమ్మాయిని చాలా ఎక్కువగా ప్రేమించాను. కానీ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది. కానీ నేను ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిని అని తెలిసి మధ్యలోనే నన్ను వదిలేసి తను ఒక ధనవంతుడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. తనతో నేను చాలా లైఫ్ని ఊహించుకున్నాను. సడన్గా తను వదిలేసి వెళ్ళిపోయేసరికి నేను చాలా అప్సెట్ అయ్యాను. అప్పటి నుండి నాకు ఈ తాగుడు అనేది అలవాటైంది. ఇలా ఉండగా నా చెల్లెలు మాలిని, తనంటే నాకు చాలా ఇష్టం. తను కూడా నాకు అమ్మకి చెప్పకుండా ఎవరో అబ్బాయిని ప్రేమించి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఒక పక్క నేను ప్రేమించిన అమ్మాయి నాకు దూరమైతే చిన్నప్పటి నుండి ఎంతో ప్రాణంగా ప్రేమించిన చెల్లెలు కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోగానే చుట్టుపక్కల వాళ్ళు నలుగురు కూడా నాన్న మాటలు అనడం మొదలుపెట్టారు. ఇంకక్కడితో నాకు జీవితం పైన విరక్తి వచ్చి అలాగే తాగుడికి బానిసయ్యాను. కానీ అమ్మకి అవేమీ తెలియదు. ఎందుకు నేను అలా తాగుతున్నానో కూడా అర్థం కాక పెళ్లి చేసుకుంటే నా జీవితం బాగుపడుతుంది అని ఒక అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేసింది. నేను వద్దని చెప్తున్నా వినకుండా బలవంతంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేటట్టు చేసింది. అయినా కూడా ఆ అమ్మాయికి నేను దూరంగా ఉండేవాడిని. కానీ ఎప్పుడు తాగుతూ ఉండేవాడిని కదా. ఒకరోజు తాగిన మత్తులో ఆ అమ్మాయికి దగ్గరయ్యాను. అలా మా ఇద్దరి కలయిక వలన వసు పుట్టింది. వసు పుట్టిన తర్వాత కూడా నేను మారకపోయేసరికి నా భార్య నన్ను నిలదీసింది. అప్పుడు నేను అనుకోకుండా నా నోటి నుండి వచ్చిన ఒక మాట వలన తను నా నుండి వెళ్ళిపోయింది అని ధర్మేంద్ర చాలా బాధగా అంటుంటే, ఏం మాట మావయ్య అని అడుగుతాడు విరాజ్ అర్థం కాక. తను నన్ను నిలదీస్తుంటే ఆ క్షణం నాకు చాలా కోపం వచ్చింది. అందుకే అసలు ఆ రోజు నిన్ను ఊహించుకుని నీకు దగ్గర అవ్వలేదు, నేను ప్రేమించిన ఆ అమ్మాయిని నీలో ఊహించుకుని నీకు దగ్గరయ్యాను అని అనగానే ఆ మాట నా భార్య మనసుకి తగలటం వలన తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
ఎంత భార్య అయినా కూడా మనం తాగిన మత్తులో దగ్గరయ్యాము అంటే భరిస్తుంది, కానీ వేరొక అమ్మాయిని తనలో ఊహించుకుని తనకి దగ్గరయ్యామంటే ఏ అమ్మాయి కూడా భరించలేదు. అందుకే నువ్వు వేరే అమ్మాయిని నాలో ఊహించుకుని నాకు దగ్గరయ్యావు, అలా పుట్టిన బిడ్డ నాకు అవసరం లేదు అని చెప్పి చిన్నప్పుడే వసుని వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది. తర్వాత తెలిసింది తను వేరొక పెళ్లి కూడా చేసుకుంది అని. ఇలా ముగ్గురి ఆడవాళ్ల వలన నాకు ఆడవాళ్ళంటేనే అసహ్యం పుట్టింది. అది నా తల్లిపైన, అప్పుడే పుట్టిన నా కూతురిపైన కూడా పెరగడం వలన ఇంకా వసుని చూస్తుంటేనే నాకు చిరాకు వచ్చేది. అలాగే అమ్మని కూడా పట్టించుకునేవాడిని కాదు. చివరికి పూర్తిగా తాగుడికి బానిసయ్యాను. అలా ఒకరోజు తాగడానికి డబ్బులు లేక వసుని అమ్మపోతుంటే అమ్మ నాతో గొడవపడి నాకు తెలియకుండా ముంబైలో మాకు తెలిసిన వాళ్ళు ఉండటం వలన వాళ్ళ ద్వారా వసుని తీసుకుని ముంబైకి వచ్చేసింది. ఎప్పటికో అమ్మ ఇక్కడ ఉందని తెలుసుకుని ఇక్కడికొచ్చాను. పాపం అమ్మ చాలా కష్టపడింది. చిన్న చిన్న పనులు చేసుకుంటూ వసుని అలాగే చదివించుకుంటూ వచ్చింది. అయినా కూడా వీళ్ళు ఇక్కడున్నారని తెలుసుకుని ఇక్కడికి కూడా వచ్చి వీళ్ళని బాధపెడుతూ ఉండేవాడిని. వసు ఒక పక్క చదువుకుంటూనే మరొక పక్క చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉండేది. అది సంపాదించిన డబ్బుని ఎప్పటికప్పుడు నేను తాగుడికి బలవంతంగా దాని దగ్గర నుండి తీసుకునేవాడిని. పాపం ఏ రోజు కూడా నాకు ఎదురు చెప్పేది కాదు. ఆ రోజు వసు నాపై చూపించే ప్రేమ నాకు అర్థం కాలేదు. కానీ ఆ రోజు హాస్పిటల్లో నాకు యాక్సిడెంట్ అయ్యిందని డ్రామా ఆడినప్పుడు వసు ఏడ్చిన కన్నీళ్ళు నేను ఇప్పటికీ మర్చిపోలేను. నా కోసం ఎంతలా ఆరాటపడిందో ఆ క్షణమే అర్థమైంది. అప్పటి నుండి నేను ఇన్నాళ్ళు చేసిన తప్పు నాకు తెలిసి వచ్చింది బాబు, నన్ను క్షమించు అని ధర్మేంద్ర విరాజ్ చేతులని పట్టుకుని ఏడుస్తుంటే అందరూ ఆడవాళ్ళు అలా ఉంటారని ఎలా అనుకుంటారు మావయ్య? కొంతమంది అలా ఉండొచ్చు, కానీ అందరూ అలా ఉంటారని అనుకోవడం మీ తప్పు. అందులో వాళ్ళ తప్పు ఎంతుందో మీ తప్పు కూడా అంతే ఉంది. మీరు మొదట ప్రేమించినప్పుడే మీరొక మిడిల్ క్లాస్ అబ్బాయి అని చెప్తే ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించకపోవచ్చు, కానీ ఆ అమ్మాయి దగ్గర నిజం దాచారు. ఇంకా రెండవది, మీ చెల్లెలు ఎవరిని ప్రేమిస్తుందో మీరు పట్టించుకోనంతగా తాగుడికి బానిసయ్యి తను ఇంట్లో నుండి బయటకు వెళ్లే వరకు కూడా మీకు తెలియకుండా చేసుకున్నారు. ఇక మూడు, కట్టుకున్న భార్యతో సంసారం చేసి ఆ ప్లేస్లో వేరొక అమ్మాయిని ఊహించుకున్నాను అని చెప్తే ఏ భార్య తట్టుకోగలుగుతుంది? ఇందులో మీ తప్పులు కూడా చాలా ఉన్నాయి. అందరి ఆడవాళ్ళని నిందించడం తప్పు మావయ్య. ఇప్పుడు వసుని చూశారు కదా, మీరు చిన్నప్పటి నుండి తన గురించి పట్టించుకోకపోయినా తను మీపై ఎంతలా ప్రేమ పెంచుకుంది.
తను కూడా ఒక అమ్మాయి. మరి మీరు ఎవరో గురించి అందరినీ తప్పుపట్టి వసుని చిన్నప్పటి నుండి ఎటువంటి ప్రేమ నోచుకోకుండా చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పటికైనా మీ తప్పుని తెలుసుకుని మంచివారిగా మారటం నాకు హ్యాపీగా ఉంది. ఇంక ఇవన్నీ మర్చిపోయి ఇప్పటికైనా నా వసుకి తండ్రి ప్రేమని చూపించండి అని అనగానే ధర్మేంద్ర విరాజ్ని హగ్ చేసుకుని, తప్పకుండా బాబు, ఇప్పటి నుండి నా కూతురికి తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తప్పకుండా చూపిస్తాను అని బాధపడుతూ ఉంటాడు. ఇదండి, ధర్మేంద్ర కూడా పూర్తిగా మారిపోయాడు. ఇంకా వైష్ణవికి విక్రమ్ గురించి నిజం తెలిస్తే అక్కడితో ఈ స్టోరీలో మరొక సీక్రెట్ కూడా రివీల్ అవుతుంది. ఇంకా విరాజ్ వసు వాళ్ళ పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు రామ్మూర్తి గురించి చూద్దాం. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్లోగా ఈ స్టోరీ క్లోజ్ అయిపోతుంది. అండ్ అమృత వాళ్ళ పదహారు రోజుల పండగ ఆయన నెక్స్ట్ డేనే వైష్ణవి కూడా నిజం తెలిసేలాగా చేస్తాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.